ఇళ్లల్లో పిల్లులు, కుక్కలు, కోళ్లు ఇలా జంతువులను పెంచుకోవడం చూస్తూనే ఉంటాం. ఆఖరికి పులులు, సింహాలను సైతం మచ్చిక చేసుకునే వారిని కూడా చూస్తూ ఉంటాం. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ viral అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ మహిళ తన ఇంట్లో పెంచుకున్న వాటిని చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా ఈమెకు భయమంటే ఏంటో తెలియదనుకుంటా అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. బల్లి అంటే భయపడని వారు, దగ్గరకు వస్తే పారిపోని వారు ఉండరంటే అతిశయోక్తి లేదు. అయితే కొందరు వీటిని చేతులతో పట్టుకుంటూ ఉంటారు, ఇంకొందరు వీటిని వండుకుని తినడం కూడా చూస్తూ ఉంటాం. అయితే తాజాగా ఓ మహిళ నిర్వాకం చూసి అంతా నోరెళ్లబెడుతున్నారు. ఈమె తన ఇంట్లో బల్లులను పెంచుకుంటోంది. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో బల్లులను పోషిస్తోంది. ఈమె ఇంట్లో గోడల మీద ఎక్కడ చూసినా కూడా బల్లులే కనిపిస్తూ ఉన్నాయి. ఇంట్లోకి వెళ్ళిన ఆమె గోడకు వేలాడదీసిన దుప్పట్లను తీయగా లోపల గుట్టలు గుట్టలుగా బల్లులు కనిపించాయి. బల్లులు పక్కనే ఉన్నా కూడా ఆమెలో కొంచెం కూడా భయం కనిపించదు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ viral అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈమెంటి మరీ విచిత్రంగా ఉందే అంటూ కొందరు, అవి కోళ్ళు అనుకున్నావా పొట్టేళ్ళు అనుకున్నావా అంటూ మరికొందరు ఫన్నీ ఫన్నీ ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.